హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మేము వెళ్దాం అనుకుంటున్న ప్లేస్ శ్రీరంగం. సో శ్రీరంగం ఇది మనకి తమిళనాడులో ఉంటుంది. సో శ్రీరంగం బెంగళూరు నుంచి సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ అయితే డ్రైవ్ పడుతుందండి. సో మేము ఎలా వెళ్ళాము, దర్శనం ఎలా జరిగింది అనేది నేను ఈ వ్లాగ్లో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంక లేట్ ఎందుకైతే let's get this video started. Bengaluru నుంచి శ్రీరంగంకి seven and half hours drive అయితే పడుతుంది. కాకపోతే మేము ఫ్రైడే నైట్ స్టార్ట్ అవుతున్నాము, సాటర్డే నైట్ మళ్ళీ రిటర్న్ అవుదాం అనుకుంటున్నాము. So with in twenty four అవర్స్లో మళ్ళీ వెళ్ళి రావాలి అంటే కొంచెం కష్టం అవుతుంది అని చెప్పి ఈసారి అయితే మేము బస్కి వెళ్దాము అని డిసైడ్ అయ్యాము. అండ్ దాంతోపాటు నైట్ టైమ్ డ్రైవ్ అనేది అంత సేఫ్ కాదనిపించింది మాకు. సో అందుకని చెప్పి ఈసారి వెరైటీగా కొంచెం బస్సులో వెళ్ళి రిలాక్స్ అవుతూ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దాము అని అనుకుని మేమైతే బస్కి స్టార్ట్ అయ్యాము. సో మేమున్న దగ్గర నుంచి అయితే సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ అయితే కరెక్ట్గా పడుతుందండి శ్రీరంగంకి. సో మేము ట్రావెల్ చేసుకునే బస్ వచ్చేసరికి గ్రీన్ లైన్స్ ట్రావెల్ అనేది చూస్ చేసుకున్నాము. ఇది మనకి హెబ్బాల్ లొకేషన్లో ఎగ్జాక్ట్గా లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. సో బస్ సర్వీస్ అదంతా కూడాను బాగుంది. అండ్ దాంతోపాటు మార్నింగ్ మనకి శ్రీరంగంలో ఫోర్ థర్టీ టు ఫైవ్ మధ్యలో అయితే మాకు దించేసింది అనమాట. యాక్చువల్గా అయితే ఫోర్ థర్టీకి అనుకున్నాము, సారీ ఫైవ్కి వాడు దించేస్తాను అన్నాడు, కాకపోతే ఫోర్ థర్టీకి వాడు దించేశాడండి బస్సు. చాలా బాగా అనిపించింది బస్ జర్నీ అంతా కూడాను. ఇక్కడైతే ఫ్రైడే నైట్ మేము ఇంటి దగ్గర డిన్నర్ చేసి స్టార్ట్ అయ్యాము. చూస్ చేసుకున్నది గ్రీన్ లైన్ ట్రావెల్స్. సో ఇది ఫుల్ స్లీపర్ అండ్ దాంతోపాటు ఏసీ కూడా ఉంటుంది. ఇందులో మనకి ఇద్దరు కూడాను అంటే లైక్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉంటుంది బస్సు ఒక సైడ్, ఒక సైడ్ అంతా కూడాను సింగిల్ పర్సన్స్కి కూడా ఉన్నట్లు ఉంటుందన్నమాట. సో బస్ సర్వీస్ అదంతా కూడా బాగుందండి. అండ్ ఫస్ట్ టైం మా ముగ్గురం కలిసి ఇలా బస్సులో ట్రావెల్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎక్కడా కూడాను మనకి కార్ డ్రైవ్ చేసుకుని వెళ్తే కొంచెం టైర్డ్ అయిపోతాం కదా, సో ఆ ఫీల్ ఏం లేకుండాను హ్యాపీగా దేవునికి దర్శనం చేసుకుని మళ్ళీ ప్రశాంతంగా వచ్చి పడుకుని మళ్ళీ ఇంటి దగ్గరికి సేఫ్గా దించినట్టు అనిపించింది అనమాట. సో మాకైతే ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. అండ్ మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా సరే బస్కి వెళ్దాము అన్నంత హ్యాపీగా అయితే మాకు అనిపించింది.
మన పురాణాల ప్రకారం సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల్లో కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉందండి. ఈ కార్తీక మాసంలో శివుడు అలానే విష్ణుమూర్తి కలిసి ఉంటారు అంటారు. సో వాళ్ళిద్దరికీ ఎప్పుడు పూజ చేసినా లేకపోతే చిన్న గుళ్ళో వెళ్ళి మనం దీపం వెలిగించినా కూడాను కోటి జన్మల పుణ్యం అయితే మనకు వస్తుంది అంటారు. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చిన కోటి శనివారం రోజున స్వామివారి ఆలయంలోని దీపం వెలిగిద్దాము అని అనుకున్నాము. సో ఈ కోటి శనివారం అనేది శనివారము ప్లస్ స్వామివారి నక్షత్రమైన శ్రవణ నక్షత్రంలో వచ్చిందండి. తిథి వచ్చేసరికి మనకి అష్టమి నవమి కలిపి ఉన్నాయి. సో అందుకని చెప్పి ఇది చాలా మంచి రోజని శ్రీరంగంలో వెళ్ళి దీపం వెలిగిద్దామని అనుకున్నాము. సో నాది కూడాను విష్ణుమూర్తి నక్షత్రమైన శ్రవణ నక్షత్రం. సో ఈరోజు స్వామివారి టెంపుల్కి వెళ్ళి దీపం పెట్టుకుంటే చాలా మంచిది అని అనుకున్నాను నేను. శ్రీరంగం యాక్చువల్గా మాకు ఎప్పటి నుంచో చూద్దామని అనుకున్నాము, యూఎస్ వెళ్ళక ముందు నుంచిను. కాకపోతే అప్పట్లో ఎక్కువ టెంపుల్స్ అయిపోయి కొంచెం బిజీ అయిపోవడం వల్ల కుదరలేదు. వచ్చిన తర్వాత కార్తీక మాసంలో తప్పనిసరిగా వెళ్ళాలి అని అనుకున్నాము. ఇక్కడ మేమైతే ఫస్ట్ దర్శనంకి వెళ్ళిపోతున్నాము, six thirty to seven thirty దర్శనంకి. దాని తర్వాత ఏమవుతుంది అంటే చాలామంది క్రౌడ్ వచ్చేస్తారు. సో దర్శనంకి కొంచెం టైం పడుతుందని ఫస్ట్ దర్శనంకి వెళ్ళిపోయాము. సో ఫస్ట్ దర్శనంకి వెళ్ళినా కూడాను మేము తీసుకునేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం అనమాట పర్ పర్సన్. సో ఎందుకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము అంటే మన పేరు మీద అన్నప్రసాదం పెడతారండి గుళ్ళోని. కార్తీక మాసంలో ఇలా మన పేరు మీద అన్నప్రసాదం పెడితే చాలా మంచిది అని చెప్పి మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. కాకపోతే నార్మల్ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంటుంది, అలానే ఫ్రీ దర్శనం కూడా మనకు ఉంటుంది అనమాట. ఇక్కడైతే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. లోపల స్వామివారు అనంత అనంత పద్మనాభ స్వామిలా ఉంటారు. అంటే అంటే కిందన మనకి అనంతుడు ఉంటారు, స్వామి మీద దాని మీద స్వామి పడుకొని ఉంటారు అనమాట. సో ఈ అనంత శయనం పైన స్వామివారు పడుకొని పాదాల దగ్గర లక్ష్మీదేవిని చూస్తే చాలా అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడ్డానికి. నిజంగా రెండు కళ్ళు సరిపోవండి, అంత పెద్దది ఉంటుందన్నమాట స్వామివారి విగ్రహం. అండ్ చూస్తేనే అసలు చాలా ఎంత బాగా అనిపించిందో. సో ఈ గుడిలో మనకి ఎటువంటి తోపులాట కానీ అలా ఏం లేదు. ఎంతసేపు కావాలంటే లైక్ ఒక టూ త్రీ మినిట్స్ స్వామివారికి ప్రశాంతంగా చూడొచ్చు. అండ్ దాని తర్వాత అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇక్కడ పులిహోర ప్రసాదంగా తింటున్నాము. సో పులిహోర కూడా చాలా టేస్టీగా అనిపించింది మాకు. అండ్ దాని తర్వాత స్వామివారి బయట ఊరేగింపి ఊరేగిస్తారు కదా ఏనుగులు. సో ఏనుగులు రెండు ఉన్నాయన్నమాట, అవి కూడా చాలా బాగున్నాయి. ఇషమ్మ అయితే బాగా ఎంజాయ్ చేసింది.
ఇంకొకటి ఏంటి అంటే ఇది సేమ్ స్వామివారి రంగనాయకులుగా అంటే అనంత పద్మనాభ స్వామి మీద ఇలా శయనిస్తున్నది మనకి తిరువనంతపురంలో కూడా ఉంటుంది. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే అది కూడా ఒకసారి దర్శనం చేసుకుని చాలా బాగా అనిపిస్తుంది. అండ్ శ్రీరంగం అనేది చాలా పెద్దదండి. ఇండియాలోని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టెంపుల్స్ అన్నిటిలోని అతిపెద్ద విష్ణుమూర్తి దేవాలయం, అలానే అతిపెద్ద దేవాలయం కూడాను. సో లైక్ మనకి ట్వంటీ వన్ గోపురం గోపురాలు ఉంటాయి మనకి. అండ్ దాంతోపాటు ఈ శ్రీరంగంలోనే ఒక ఊరు ఉంటుందండి. గుడి అంటే అంత పెద్ద గుడి అనమాట ఇది. శ్రీరంగం చాలా బాగా దర్శనం అయింది. అండ్ లోపలికి ఫోన్ కూడా అలౌ చేస్తారు మనకి. ఫోన్ తీసుకువెళ్ళొచ్చండి. బయటికి రాగానే మంచిగా పిక్స్ అవి కూడా మనం తీసుకోవచ్చు. అండ్ ఇది అయిపోయిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేస్తాం.
ఆఫ్టర్నూన్ ఇంకొక అమ్మవారి దర్శనం కూడా వెళ్ళామండి. అమ్మవారి పేరు సమయపురం మరియమ్మన్. సమయపురం అనేది ఊరు పేరు, మరియమ్మన్ అనేది అమ్మవారి పేరు అనమాట. ఈవిడ మన రంగనాయక స్వామి వారి సిస్టర్ ఈవిడ. సో అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ మనం ఏదైనా కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది అని చెప్పి నేను గూగుల్ రివ్యూస్లో చదివాను నేను. అండ్ టెంపుల్ కూడా చాలా బాగుంది. లోపల అమ్మవారు అయితే మంచి కలగా చాలా పవర్ఫుల్గా అనిపించారు మాకు. ఇక్కడ దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇక్కడ ఈ అమ్మవారికి పండగలు మేలో జరుగుతాయంటండి. ఆ టైంలో అయితే చెన్నై నుంచి చాలా వరకు కూడా అందరూ కూడాను నడుచుకుంటూ వస్తారంట ఈ టెంపుల్కి. అంత నమ్మకం అన్నమాట అందరికీ కూడాను. ఇక్కడ అమ్మవారికి పిల్లల గురించి అడిగినా లేకపోతే పెళ్లి గురించి అడిగినా కూడాను అదంతా కూడా సక్సెస్ఫుల్ అవుతుంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అండ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి రంగనాయక స్వామి వారి భార్య అయిన రంగనాయకిని చూడ్డానికి మేమైతే ఇక్కడికి వచ్చాము ఈ గుడికి. ఇది వేరే గుడి అండి ఇది. ఈ గుడి కూడా చాలా బాగుంది ఇక్కడ. అండ్ మేము వచ్చేసరికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి జరగాల్సిన పూజలు కానీ అమ్మవారికి బయటికి ఊరేగింపుకి తీసుకొచ్చారు. సో అదంతా కూడా చాలా బాగా చేశారు ఇక్కడ. అదే చెప్పాను.
ఇక్కడ కూడా అమ్మవారు చాలా కలగా చాలా ప్రశాంతంగా ఉన్నారండి. మనకి తిరుమలలో పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఎలాంటి ఫీల్ ఉంటుందో ఇక్కడ కూడా అమ్మవారిని చూడగానే అలా అనిపించింది. ఇక్కడ కూడా అమ్మవారికి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు చేస్తారంట. అప్పుడు అల్లుడైన రంగనాయక స్వామి వారికి బట్టలు పెట్టి నీట్గా ఇప్పుడు మనకి మన ఇంటికి అల్లుడిని ఎలా పిలుస్తారో అలా పిలుస్తారంట. స్వామివారు ఖచ్చితంగా ఆ బ్రహ్మోత్సవాల టైంలో ఈ రంగనాయకి స్వామి అమ్మవారి దగ్గరికి వస్తారని చాలా నమ్ముతారండి అందరూ కూడాను. అక్కడ ఉన్న పంతులు గారికి అడిగితే చెప్పారు, స్వామివారు ఖచ్చితంగా వస్తారంట గుడికి. సో అదంతా అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని బాగా అనిపించింది. అండ్ ఈవినింగ్ అయితే మేము ఉడిపి రెస్టారెంట్కి వచ్చాము. ఉడిపి కాదు, ఏ టు బీకి వచ్చాము. సో ఇక్కడ నేను పన్నీర్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను, పన్నీర్ మంచూరియా కూడా తీసుకున్నాను. నాకు ఎప్పుడు కూడాను పన్నీర్ ఉంటే చాలా ఇష్టం నాకు. అండ్ కన్నా ఏమో టిఫిన్ ఐటమ్ ఇడ్లీ చెప్పారనుకుంటా. సో బాగుందండి ఫుడ్ అంతా కూడాను. మాకు ఇప్పుడు వెంటనే ఇంకొక టూ అవర్స్లో అయితే మళ్ళీ బస్సు ఉంది. ఇంటికి వెళ్ళి మళ్ళీ రిలాక్స్ అయ్యాము. రిలాక్స్ అయిపోయి ఒక వన్ అవర్ పడుకొని ఇంకా మళ్ళీ బస్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో స్వామివారి దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగింది. కంపల్సరీగా మనం ఎప్పుడైనా వెళ్ళాల్సిన గుళ్ళో శ్రీరంగం ఒకటి. సో ఈ కార్తీక మాసంలో కానీ ఆర్ మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు ఒకసారి వెళ్ళండి. సో మేమైతే బెంగళూరు నుంచి శ్రీరంగంకి బస్ జర్నీ ఎలా చేసాము అని చెప్పి మీకు ఈ వీడియోలో కంప్లీట్గా నేను షేర్ చేసుకున్నాను అనుకున్నాను. సో ఇంకా ఏమైనా ఈ వీడియోకి సంబంధించి మీకు డౌట్స్ ఏమైనా ఉంటే నాకు షేర్ చేసుకోండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడాను నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అందరికీ కూడాను చాలా చాలా thank you అండి. ఇంకా వీడియో చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please go and do subscribe to our channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye, take care, love you all.